అమెరికా మనకి విధించినటువంటి సుంకాల వల్ల భారత ప్రజలకైతే ఎంతో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే, అంటే దాని మీద ఆధారపడినటువంటి వ్యాపారస్తులకి. కానీ ఇప్పుడు దీనివల్ల అంటే 50% సుంకాల వల్ల అక్కడ అమెరికా ప్రజలు కూడా ఆవేదన చెందుతున్నారు. అంటే రెండు విధాలుగా చెందుతున్నారు. ఒకటేమొచ్చేసి ఇప్పుడు నాణ్యమైనటువంటి భారతీయ వస్తువులకి అలవాటు పడినటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఎక్కువ ధర పెట్టి చెల్లించాల్సి వస్తుంది. లేదు అదే ధరకి కావాలంటే విదేశీ వస్తువులు కొనాల్సి వస్తుంది, అంటే ఇంకొక దేశానికి సంబంధించినటువంటి. అదే భారతదేశ వస్తువులు కొంటే వాళ్ళకి నాణ్యత కలిగినటువంటి వస్తువులు దొరుకుతాయి. అలాగే భారతదేశానికి అమెరికాకి దాదాపు 2-3 దశాబ్దాలుగా ఒక మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు కూడా బలపరిచే విధంగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ సుంకాల వల్ల అది ఎక్కువ ధరకి రావడం వల్ల అదే వేరే వస్తువులు కొనాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు కూడా ఆర్థికంగా భారం కాబట్టి. ఇంకోటి ఏంటంటే అదే రష్యా దగ్గర చైనా కూడా చమురు కొంటుంది. చైనా కూడా ఈ రాయితీలను ఉపయోగించుకుంటూ చమురు కొంటుంది. పైగా భారతదేశం కంటే ఎక్కువ కొంటుంది. ఇంకా భారతదేశం కంటే ఎక్కువగా కొనడమే కాకుండా గ్యాస్ కూడా కొంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చైనాకి సుంకాలు విధించకుండా భారతదేశానికి మాత్రమే సుంకాలు విధించడం ఏంటని అక్కడ ప్రజలు ఆవేదన చెందుతున్నారు, ట్రంప్ను ప్రశ్నిస్తున్నారు. అలాగే డెమోక్రటిక్ విదేశీ వ్యవహారాల కమిటీ కూడా ఈ విషయంలో ఆవేదన చెందింది. ఇదేమి ద్వంద్వ వైఖరి, ఇది దేశానికి మంచిది కాదని చెప్పింది. అలాగే న్యూయార్క్ టైమ్స్ కూడా ఇదే విషయాన్ని గురించి ఒక కథనం కూడా రాసింది. ఇంతకుముందు న్యూయార్క్ టైమ్స్ మన మీద ఎప్పుడు ఏదో ఒక విషయంలో విషం కక్కుతూ ఉండేది. కానీ ఈసారి మాత్రం ఈ యొక్క ద్వంద్వ వైఖరి మాకు నచ్చలేదు, ప్రజలకు కూడా ఇది నచ్చడం లేదు, ఇది రెండు దేశాల మధ్య తీవ్రమైనటువంటి జాప్యాన్ని తీసుకొస్తుంది, వ్యూహాత్మకమైనటువంటి భారతదేశాన్ని ఇంకా దూరం పెడుతుంది. రేపు తీగ తెగిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇంకా భారతదేశంతో మనం ఎంత ఇది లాలూచి పడినా సరే మళ్ళీ ఆ సంబంధం ఆ బంధం కలవదు అంటూ ఇప్పుడు వీళ్ళందరూ కూడా ట్రంప్కి అయితే సలహాలు చెప్తున్నారు. కానీ ట్రంప్ మాత్రం తన యొక్క పట్టుదలతో ఉన్నాడు. కాకపోతే రేపు పొద్దున భారత్కి అమెరికాకి సయోధ్య కుదిరి సుంకాలు తగ్గించినా ఖచ్చితంగా రెండు దేశాలు మాట్లాడతాయి సుంకాల విషయంలో, తగ్గించాలని భారత్ కోరుతుంది, మీరు కొంచెం చమురు కొనకుండా చూడండి అని అమెరికా చెబుతుంది. సరే, ఈ రెండు ఒకవేళ సఖ్యత కుదిరి సుంకాలు తగ్గించినా ఇప్పుడు మనకేదైతే ఈ యొక్క దెబ్బ ఉందో ఈ దెబ్బ మాత్రం జీవితంలో మర్చిపోం. కాబట్టి మనం ఇప్పుడు మరో 40 దేశాల మీద ఇప్పటికే కమిటీలు ఏర్పాటు చేసి అక్కడ మన యొక్క వస్తువుల గురించి చెప్పడం జరుగుతుంది. ఎగుమతులు అక్కడికి కూడా పెంచుతాం, ఎందుకంటే ఇప్పటికే మనము 220 దేశాల్లో ఎగుమతులు చేస్తున్నాం. అలాగే అక్కడ మన వస్తువులు లాంటివే విదేశాల నుంచి ఈ 240 దేశాలు కూడా $600 బిలియన్ వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాయి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ. అదే $600 బిలియన్ మనం కూడా మన యొక్క నాణ్యతమైనటువంటి వస్తువులు మీరు ఎంత కొంటున్నారో అదే ధరకు మేము కూడా ఇస్తాం, మా దగ్గర కూడా కొనండి, ఇంకా రవాణా ఖర్చులు కూడా చాలా తక్కువగానే ఉంటాయి అన్న విధంగా ఇప్పుడు మన ఈ 40 దేశాల్లోనైతే కమిటీలు వెళ్ళి మాట్లాడుతున్నారు.